Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం దొండకాయలతో ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు గుత్తి వంకాయ మనం మసాలా వంకాయ ఎలా చేస్తాం అలాగే దొండకాయ మసాలా కర్రీ చేసుకుందాం. సో దానికోసం అయితే నేను కొన్ని దొండకాయలు తీసుకున్నానండి, కడిగి రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా వీటిని కట్ చేసుకుందామండి. ఓకే ఓకేనండి, దొండకాయలు మనం టూ పీసెస్ కింద కట్ చేసుకుందాం అండి. ఇలాగా టూ are three దొండకాయలు తెచ్చేటప్పుడు మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయండి. వన్ డే అయిపోయింది అనుకోండి, తొందరగానే ఎండలో ఒకటి వచ్చేస్తున్నాయి కదా, తొందరగానే పండు అయిపోతాయండి, పండు బారిపోతాయి, రెడ్ కలర్ వచ్చేస్తుంది అప్పుడే. చూసారా, బయటికి మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి, కలర్ చూసారా అప్పుడే రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఓకేనండి, దొండకాయలన్నీ కూడా మనం ఇలాగే కట్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం అండి. మసాలాకి ఇప్పుడు ఆనియన్స్ అవి కట్ చేసుకుందాం. ఇలా పెద్దవి ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. ఓకేనండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకుందాం అండి. దాంట్లోకి కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఒక టూ టూ స్పూన్స్ ధనియాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయలు. నెక్స్ట్ ఇంత చింతపండు అండి, కొద్దిగా చింతపండు. ఇప్పుడు కొద్దిగా ఇందులో గరం మసాలా పొడి వేసుకుందాం అండి, కొద్దిగా కొంచెం గరం మసాలా పొడి. అలాగే నెక్స్ట్ కారం కూడా ఇందులోనే వేసుకుందాం అండి. ఒక టూ స్పూన్స్ కారం అండి. అంటే మసాలా కొంచెం స్పైసీగా ఉండాలి కదా, అందుకని. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం అండి, కొద్దిగా కొద్దిగా వేసుకుందాం అండి. మనం దొండకాయలు వేయించేటప్పుడు వేసుకుందాం, అందుకని సాల్ట్ వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకుంటే ఓకేనండి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించి స్టార్ట్ చేద్దామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాను. దొండకాయలు వేయించుకోవడానికి ఆయిల్, నూనె వేసుకుందాం అండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. కొంచెం దొండకాయ ఫ్రైకి ఎక్కువే పడుతుంది, దీనికి మసాలా వేస్తాం కదా. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వేడెక్కింది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు వేసుకుందాం అండి.
ఓకేనండి, దొండకాయలు ఎక్కువ టైం పడుతుంది కదండి, ఒక పది నిమిషాల పాటు బాగా వేగాలండి. ఆయిల్లో ఒక పది నిమిషాల పాటు వీటిని బాగా వేయించుకోవాలండి. అలా అయితే మనకి కర్రీ చాలా బాగుంటుంది. దొండకాయలు వేగడానికి కొంచెం టైం టైం తీసుకుంటారు కదా. సో ఒక పది నిమిషాల పాటు వీటిని ఇలాగ వేయించుకొని మూత పెడదామండి. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. చూసారా, ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దామండి. ముక్కలకి కొంచెం ఉప్పు పట్టాలి కదా, కొద్దిగా మనం మసాలాలో వేసుకున్నాం కదండి పేస్ట్లో. సో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు. ఓకేనండి, సాల్ట్ వేసాం కదా, ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెడదామండి. బాగా అంటే మనకి దొండకాయలకి ఉప్పు పట్టాలి కదా. ఓకేనండి, సాల్ట్ వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాం కదా, దొండకాయలకి పట్టాలి కాబట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందాం అండి. అలా ఫ్రై అయితే కొంచెం దొండకాయలకి పడుతుంది కదా. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. వేగాయి కదండి. ఇప్పుడు వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం అండి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఓకేనండి, తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి ఫస్ట్. ఓకేనండి, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం అండి. వేగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా వేసుకుందాం అండి. ఓకేనండి, అది ఫ్రై అవుతుంది కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. ఓకేనండి, పచ్చివాసన పోయే వరకు ఒక పది నిమిషాల పాటు బాగా వేగాలండి పేస్ట్ అంతా.
ఒక టెన్ మినిట్స్, ఒక పది నిమిషాలు వేయించుకోవాలండి. దొండకాయ అంటే చాలామందికి ఎక్కువ ఇష్టం ఉండదండి, కానీ ఇలా వెరైటీగా చేసి పెడితే తప్పకుండా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సేమ్ మనం గుత్తి వంకాయ ఉంటాం కదా అలాగే అనమాట. కాకపోతే అలా కట్ చేయలేదు, ఇది గుత్తి వంకాయలాగా గుత్తి దొండకాయ ప్రాసెస్ అనమాట. కొంతమంది దొండకాయని ఎక్కువ లైక్ చేయరండి, కానీ ఫ్రైస్ అవి చాలా బాగుంటాయండి. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, చూసారా మనం మసాలా అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది. ఇప్పుడు మనం దొండకాయలు వేసుకుందాం. ఇందులో ముందుగా వేయించుకున్న దొండకాయలు వేసుకుందాం. ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి మూత పెడదామండి. అప్పుడు మనకి ఫ్రై రెడీ అయిపోద్ది. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. మనకి దొండకాయలకి బాగా మసాలా పడుతుంది కదా, ఒక ఐదు నిమిషాల పాటు పెట్టుకుంటే మసాలా అనేది బాగా పడుతుందండి దొండకాయలకి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఓకేనండి, మసాలా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.